ఈశాన్యంలో మనకి
Hi friends, welcome to my channel. ఇప్పుడు మా గణపతి చూపెట్టబోతున్నాం.
వేడి నీళ్ళలో కొంచెం బెల్లం వేసుకొని బాగా కరిగేదాకా తిప్పాలి.
చేయి పెడతాను దాని దాని
ఆ?
ముందు అంట.
సరిపోతుంది బెల్లం.
ఇంకొంచెం యాలకుల పొడి వేద్దాం.
చాలు చాలు, బెల్లం సరిపోతుంది.
యాల- ఇలాచి.
బెల్లం కరగబెట్టి కరిగింది బెల్లం. యాలకుల పొడి వేసినాం. కొంచెం పిండి వేసి కలపాలి. పిండి వేసుకురా అబ్బా.
వినాయకుడు ఏమనుకుంటాను?
పట్టుకో.
అన్నిసార్లు లేపుతాను.
పిండి వేసి కలపాలి. నీళ్ళు ఎక్కువైనట్టున్నాయి.
స్వామివారికి ఉండ్రాలు
తయారు. ఓ
ప్రిపరేషన్ చేస్తున్నామండి. ఇందులో కొంచెం నెయ్యి కానీ తేనె కానీ వేసుకుంటే మరీ మంచిది. నెయ్యి పెట్టిన బరబరే ఉన్నది.
గిన్నె మిడిల్ కనబడుతుందా? పైకి ఎత్తారు అది ఇట్లా ఎత్తు, ఏం కాదు, పైకి ఎత్తు. నేను ప్రస్తుతానికి బెల్లం వేయను ఇలా. నువ్వే ఈసారి వేయించు.
పార్వతమ్మ పెడుతుంది మరి. పార్వతమ్మ వేస్తుంది.
ఆన్ చేసినావా? Okay, very good. నువ్వు పిండి వేసుకున్నావు కదా. కానీ జరుగు, నువ్వు ఇక్కడ కూర్చో. కానీ ఇక్కడ కూర్చో. ఇట్లా ఇట్లా రౌండ్గా ఇంకా ఇట్లా రౌండ్గా వేసి చెయ్యి ఉంటుందా, చేతిని ఇట్లా పెట్టాలి. నాకు ఉండ్రాలు దేవునికి గణపతికి చాలా ఇష్టమైన అన్నట్టు ఇవి. విన్నావా?
కానీ వాళ్ళు అట్లా
ఒకసారి తీస్తాను ఇది.
ఇంకా ఇట్లా చేసుకోవాలి. చూసినా, గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు.
ఉండ్రాలు.
గణపతికి ఇష్టమైన ఏంటి? ఉండ్రాలు అంటే ఇష్టం.
మరి పార్వతి శివుడు ఇట్లా పెట్టారు.
పార్వతి శివుడు వాళ్ళ అమ్మ, మళ్ళీ మమ్మీ డాడీ వాళ్ళు.
శివుడికి గణపయ్య బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ఆపు ఆపి మళ్ళీ కొంచెం
పెట్టుకుని దింపియాలి, అది చేయాలనుకుంటాను. ఇట్లా చేస్తాను. చదువుతావా అనుకుంటావా?
ఏం చేయాలి?
అంతటి మాట్లాడుకున్నావు.
మంచిగా వచ్చిందా?
రౌండ్గా రౌండ్ కానీ అట్లా ఏకరావు కదా.
నా కూడా చేయొచ్చు.
అరే ఇదేంది లడ్డు లడ్డు వచ్చినాయి. ఇగో ఇక్కడ లడ్డు లడ్డు వచ్చినాయి డాడీ.
ఇవా
కుడుములన్నీ ఇవేనా?
ఇగో చెల్లమ్మ వేసినాయి.
బాయ్, కుడుములన్నీ ఇవేనా?
కుడుములు అంటే ఇట్లా పిసుకుతారు.
ఇగో డాడీకి ఇగో గివి గివిగో
నేనే చేసినది.
లడ్డు లడ్డు వస్తాను జర్రా.
పెద్ద గిన్నెలు పెట్టి ఉడకబెట్టాలి ఇప్పుడు.
అబ్బో
కింద పడ్డది పెట్టకు, పైన పెట్టు.
కింద ఏమైనా పెట్టాలా అని, కింద ఏమైనా పెట్టాలా?
నా కూడా బాబు, నేను కూడా కొంచెం చెప్తా.
నీళ్ళు పోసి పెట్టాలా?
కింద పడాలి.
ఏ చీకటి జరుగులు మీరు
అరే వీడియో మంచిగా కనిపించదు రావురా.
జరుగురా కన్నయ్య.
కాకపోతే ఇగో గివి గిట్లా రావాలి కానీ గిట్లా వత్తలేవు.
రౌండ్గా కూడా వేయచ్చు.
ఇడ్లీ పాత్ర తీయమంటావా? ఇడ్లీ పాత్ర తీయమంటావా?
రౌండ్ కూడా వేయచ్చా?
ఇటు భద్ర ఇటు భద్ర పెడదాం.
కానీ ఆడుకోవడం అయ్యో
నెక్స్ట్
నా కూడా వచ్చుగానే.
ఇక కుడుము అంటే ఇట్లా,
వన్ మినిట్ అయిపోయింది.
ఇది కుడుము, ఇట్లా అయితే కుడుములు.
గట్లా ఒకసారి జూమ్ చేద్దామా?
దీన్ని కుడుము అంటారు, కుడుము.
బాగుండు
ఇగో ఇట్లా
లేదు జూమ్ చేసిన,
బాబాయ్, నేను చేస్తా.
చేతితో ఇట్లా మళ్ళా ఇట్లా
కొంచెం జూమ్ చేసిన ఏమనుకోకండి, కొంచెం జూమ్ చేసిన.
కొంచెం చేసిన లడ్డు.
చూసిలా ఫ్రెండ్స్ కుడుములు ఇవైతే వినాయకుడికి ఇష్టమైనవి.
తీయమంటుంది.
దాంతోపాటు నాకు ఇష్టమైనవి,
అంతేగా అంతేగా.
నాకు ఇష్టమైన గణపతి. చెప్పు.
స్టాప్ చేయి. సరే
నైవేద్యానికి పత్రం. లే లే లే.
ఉడికినాయి, ఇవి కూడా అయినాయి.
అన్న అయితే తీయాలి.
ఉండ్రాళ్ళు కూడా
లోపల ఇల్లు ఇల్లు శంకు.
కన్నయ్య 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 డాడీ పిలుస్తా. అరే కన్నయ్య డాడీ పిలుస్తా.
కుడుములు ఉడికి రెడీ అయినాయి.
పో బాబు. పా.